Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తూ, మన ప్రార్థనలకు జవాబిస్తూ మనలను సంతోషింపచేస్తున్న దేవుడు, ఆనందింపచేస్తున్న దేవుడు, ఆయనకే మహిమ కలుగును గాక. మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పిలువగా ఉత్తరమిస్తాడంట, నువ్వు మొరపెట్టగా నేనున్నాను అని అంటాడంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎంత సంతోషకరమైనటువంటి మాట అంటే ఇది. దేవుడు భూమి మీద ఉన్న ఒక మనిషి, పేదవాడా, గొప్పవాడా, మరి ధనికుడా, ఎలాంటి వాడు మనుషులు చూసేది ఇది. ఎందుకంటే ఎదుటివారు ఏదన్నా చెప్తే వినటానికి వాడి స్టేటస్ ఏందని చూస్తారు. కానీ దేవుడు అలా చూసేవాడు కాదు. మన అవసరతని చూసే దేవుడు, మనల్ని చూసే దేవుడు, మనం ఉన్న దీన స్థితిని చూసే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు, దేవునికి ఇష్టానుసారంగా ఉండి నువ్వు ఆయనకి ప్రార్థన చేస్తున్న సమయాలలో దేవుడు అంటున్నాడు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. అంటే తిరిగి రిప్లై, నేను నీకు జవాబిస్తాను. తర్వాత నేను ఉన్నాను అని నీతో మాట్లాడుతాను. కొన్నిసార్లు చాలామంది బాగా బాధపడి ఏడుస్తా, కన్నీళ్లు గారుస్తా, బాధపడతా ఉన్న సమయాలలో ఆ పక్కనే ఉండి ఒక మనిషి, పర్వాలేదులేరా, నేను ఉండాలేరా, భయపడకరా అని చెప్తే ఎలా ఉంటుంది? అప్పుడే దేవుని బిడ్డలారా, భుజం మీద చెయ్యేసి నేనున్నాను అని అంటే ఎలా ఉంటుంది? నీ దేవుడు కూడా ఇదే చెప్తున్నాడు, నేనున్నాను, భయపడకు, నేను లేను అని నువ్వు అనుకోగాకు. చాలామంది దేవుడు లేడు అనుకుంటారు వారి బాధల్లో, వారి కష్టాల్లో, వారి ఇరుకుల్లో. వారు ప్రార్థన చేస్తుంటే ప్రార్థన జవాబు రాకపోతే, బాధలు విడుదల పొందటం లేట్ అయితే, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు, నా బాధ చూస్తాడు కదా, నా శ్రమ చూస్తాడు కదా, నా ప్రార్థన వింటాడు కదా అని చెప్పి అనుకుంటా ఉంటారు. కొంతమంది అయితే యేసు ప్రభుని ఎరగని ప్రజలు ఏమనుకుంటారైతే, అసలు ఏ దేవుడు నన్ను కనికరించట్లేదు అనుకుంటారు, ఏ దేవుడు కూడా నన్ను కనికరించట్లేదు అనుకుంటారు. అంటే వీళ్ళు ఏ దేవుడికి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళకి తెలియని పరిస్థితి. ఏలియా కాలంలో ఒకసారి యెజెబెలు నాయకత్వంలో రెండు తలంపుల మధ్య మీరు ఎన్నాళ్ళు ఉంటారు, ఏ దేవుడు నిజమైన దేవుడో తెలుసుకుందాం రండి అని దైవజనుడు, భక్తిగల దైవజనుడు, రోషం కలిగిన దైవజనుడు ఒక సవాల్ విసురుతారు రాణికి, రాజుకి.
వాళ్ళ పక్షాన నాలుగు వందల మంది బయలుదేవతలు ఉండి వాళ్ళందరూ వచ్చేసి మరి ఒక ఆ గుంట తవ్వి గుంటలో నీళ్లు పోసి దానిలో కట్టెలు పెట్టి కట్టెల మీద మాంసం పెట్టి దాన్ని నీళ్లతో తడిపితే అగ్గుపుల్ల గీయకుండా అది మండాలి. అగ్గుపుల్ల గీయకుండా మండాలి. ఎలా? ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి దేవుడే పంపించి దాన్ని మండించాలి, మనుషులు ఎవరు కూడా ముట్టించకూడదు. అలాగా పరీక్ష పెట్టి చూసినప్పుడు ఈ ఏలియా అంటాడు, ముందు మీరున్నారు కదా ఎక్కువ మంది, ముందు మీరు ప్రార్థన చేయండి అని అంటే వాళ్ళు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఓ కత్తులు తీసుకొని కోసుకొని గాయాలు చేసుకొని కేకలు పెట్టి పెద్ద పెద్దగా అరిచి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏలియా అంటాడు, ఇంకా అరవండి, నిద్రపోతున్నాడేమో, ఇంకా ప్రార్థన చేయండి, ఇంకా మీరు పలకడేమో, నిద్రపోతున్నా ఎక్కడ ఉన్నాడో, ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఇంకా పిచ్చెక్కి రక్తం అంతా కారేటట్టు గాయాలయ్యేది. ఎంతసేపటికి కుదరదు. అప్పుడు ఏలియా అంటాడు, నేను ప్రార్థన చేస్తాను చూడండి అని చెప్పేసి అప్పుడు ప్రార్థన చేయటం మొదలెట్టడానికి ముందు దాన్ని గంధకాన్ని రెండంతలుగా చేస్తాడు. దాన్ని రెండంతలుగా చేసి నీళ్లు ఎక్కువ పోసి బాగా మునిగేటట్టు చేసి చూడండి అని చెప్పి దాని ఎదుట ఆ మోకాలుని ఒక చిన్న ప్రార్థన చేస్తాడు. వీరందరూ నువ్వు నిజమైన దేవుడు అని, ఇజ్రాయేల్ పక్షాన ఉన్న దేవుడు అని, నీవే ఈ ప్రజల్ని కనికరించాయని చెప్పేసి ఒక చిన్న ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని వచ్చి ఆ దానిని మండించి బూడిద చేస్తే అప్పుడు ప్రజలందరూ యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు పెడితే బయలుదేవతల్ని ఆ నాలుగు వందల ప్రవక్తలను పట్టుకొని వాళ్ళని ఏమండి చీల్చి చెండాడిన పరిస్థితులు చూస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే దేవుడు ఏలియా చేసిన చిన్న ప్రార్థన ఆలకించి, ఏలియాకి ఎలాంటి థ్రెడ్ ఉందంటే యెజెబెలు చేతిలో చనిపోతానేమో అని భయం, ఆందోళన, కలవరం, చాలామంది ప్రవక్తలను చంపించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు, దేవుడు ఎవరో తేల్చుకోండి అని అంట. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ మాటలు వింటున్నా నువ్వు దేవుడు ఎవరో తెలియని పరిస్థితుల్లో ఉంటే, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నీతో అంటున్నాడు కదా, నేను ఉన్నాను అని నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు బాధలోనూ, కష్టాల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ నువ్వు ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుడు యేసయ్యని నువ్వు అడుగుతూ ఉంటే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, తిరిగి రిప్లై ఇస్తాడు. యాస్, నీకు జరుగుతుంది, నీ బాధ నివారణ అయింది, నేను స్వస్థపరుస్తాను, నేను బాగు చేస్తాను, నీ అప్పుల నుంచి విడుదలిస్తాను, ఆయన నీకు రిప్లై ఇస్తాడు. ఒకవేళ ఆందోళన కలవరాలు చెందితే భయపడకు, నేనున్నాను అని అభయమిస్తాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు, నిత్యం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్న మీరు ధైర్యంతో ఉండండి. ఆందోళన కలవరాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. సర్వశక్తి కలిగిన దేవుడు, ఆ దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆ దేవుడు నీతో నేను ఉన్నాను అని అభయమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అదే మన ధైర్యం. ఆయన ఉన్నాడు అని నీతో అంటే ఇది ఎంత బలము, ఎంత శక్తినిస్తుందో ఒకసారి ఆలోచించి ఆ కృపను పొందు, ఆ కృపను పొందు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపనిధి యేసు ప్రభు, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. ఆయన భూమి మీద నరుడు నాయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశమందు ఆశీర్వదించండి, నేను ఉన్నాను, నీ ఉత్తరమిస్తానని అభయమిస్తూ, వాగ్దానమిస్తూ, ధైర్యపరుస్తూ, బలపరుస్తూ మా స్థితిగతులన్నింటినీ మార్చివేస్తున్న నీ గొప్ప కృపకై స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలను కూడా ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి వారి ప్రార్థన ఆలకించి అద్భుతాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.